Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో నన్నూరి కోటయ్య మాట్లాడుతూ జలదంకి మండలం చోడవరం గ్రామంలో తన పొలంలోకి వెళ్లనివ్వకుండా అడ్డుకుంటున్నారని నన్నూరు కోటయ్య ప్రెస్ మీట్ ద్వారా తెలిపారు. తనకు ప్రభుత్వం ఇచ్చిన అసైన్మెంట్ పొలంలో నాట్లు వేసి పండిస్తే వరిధాన్యం ఎల్లవ నాగేశ్వరరావు దౌర్జన్యం చేసి తీసుకువెళ్లారని తెలిపారు. తనకు సంబంధించిన వడ్లను తిరిగి ఇప్పించాలని, వారి నుండి ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. కావున అధికారులు పరిశీలించి న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
నేను పంట వేయను, కోసుకొని పోను, ఏట నలభై ఐదు బస్తాలు. నా బిడ్డను నేను, నా పిల్లలు ఆరుగురు కూటికి చేస్తా ఉన్నాను. ఈ ప్రకారం ఐదు సంవత్సరాల నుంచి నేను అమిత బాధపడుతుంటే నా బాధను ఎవరు పట్టించుకోవడం లేరు. అంతలేక ఆరయ్య శ్రీనివాసుడని సార్ ఒకసారి ఉన్నాడు. ఆ సారు వాళ్ళ బాగా ఉమ్మక్కయ్యి నన్ను మండలాఫీసుకు పోతే సొక్క పట్టుకొని నా కొడకని నన్ను నానబోస్టుగా తిట్టి నా పొలం నాకు రాకుండా నేను పంట వేయను, కోసుకొని పోను. నా కాడ వన్ బి అడంగులు, పేస పుస్తకాలు, డీపారు నా కాడ అన్నీ ఉన్నాయి సార్. నా కాడ లేని ఏమి లేవు సార్. శ్రీనివాసుని ఆ సారు, ఈ డిటి సారు భర్త వీళ్ళు కలుసుకొని వాళ్ళిద్దరూ ఆయన్ని బాగా ఇద్దరు ఆలోచపడి నన్ను నానాకి ఇబ్బందులు చేస్తారు. దయచేసి మీ అందరి కాళ్ళు పట్టుకుంటా, నాకు ఒకరు న్యాయం చేయండి సార్. న్యాయం చేసి నా పొలం నాకు ఇప్పించి ఏటా నలభై ఐదు బస్తాలు రెండు సంవత్సరాల నుంచి నేను పంట వేయను, మిషన్ పెట్టి పొద్దు పొద్దు అప్పుడు కోసుకొని పోను. నా ధాన్యం నాకు ఇప్పించి నా పొలం నాకు ఇప్పించండి సార్. మీ అందరి కాళ్ళు పట్టుకొని నిరిపేదని దండం పెట్టుకుంటా సార్. మీకు నాకు ఏదన్నా ఐదారు చూసుకొని వచ్చేది అవతల. ఇప్పుడు నేను ఏడు మీకు అందరికీ చెప్పి ఇక అల్లాడిపోయినాను అనుకో, మర్నాడు వచ్చేది అమ్మినాడు ఆ పొలం వాళ్ళది కాదు అనేది నన్ను నానాకి ఇబ్బందులు గురి చేసేది, అబద్ధాలు చెప్పేది, నన్ను అరోచకంగా మళ్ళీ ఇంకొక రోజు నన్ను ఇక్కడికి రాకుండా నన్ను నానాకి ఇబ్బందులకు గురి చేస్తున్నాను సార్. రెవెన్యూ వరకు కరెక్ట్ కలెక్టర్గా ఇప్పుడు వచ్చిన కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు ఏం చెబుతున్నాడో వాళ్ళు ఏం చెబుతున్నారో ఆ సారు కూడా అదే నమ్ముతున్నారు. పోయిన ఆర్డీఓ గారు ఓ కోటైన పాప చేలేక రానియటం లేదు, కేసు పెట్టి వాళ్ళు లోపలేసేసేసి కేసు పెట్టి ఆ పొలంలోకి పంపండి అని జలదంకి ఎస్ఐ మేడం విజయలక్ష్మమ్మ ఫోన్ చేస్తే ఆమె నా నా దరిద్రం ఆమె వాళ్ళ మేనత్త కూతురు అవి సరే సార్ రమ్మని అని చెప్పి పొద్దున వస్తున్నాను స్టేషన్లో గోకన పెట్టి అవతల జీపు తీసుకొని పోయి ఆర్టీ పోయి ఆర్టీఓ గారి కాళ్ళ మీద పడి అది నాకు అయిన వాళ్ళు సార్, నీ కేసు లేదు ఏమి లేదు, నన్ను ఎట్టని అల్లాడిపి సాగులు మేపుతారు సార్. దయచేసి మీకు అందరికీ దండం పెడతాను, నా పొలం నాకు ఇప్పేయండి సార్. నేను తిరిగి తిరిగి డెబ్బై ఐదు వయసు, గుండె నొప్పి, షుగర్ ఉంది నాకు, బీపీ డౌను, ఇన్నిటితో చచ్చిపోతున్నా సార్ నేను. నాకు దయచేసి నాకు ఒక న్యాయం చేయండి సార్, మీ పుణ్యముట్ట సార్ నాకు.
ఎవరు ఇబ్బంది పెట్టేది అది చెప్పు.
ఈ ఎల్లవల నాగేశ్వరరావు, ఆ చిత్తారు సేనయ్య, సేనయ్య తండ్రి ఏమో ఎంక ఎంకి సిత్తారి ఎంకయ్య, నాగేశ్వరరావు తండ్రి ఎల్లవల నాగేశ్వరరావు తండ్రి చంద్రయ్య, వీళ్ళే సార్. ఒక నా కులస్తులు కూడా ఇద్దరు ముగ్గురిని కలుపుకొని వాళ్ళకంతా ఎంత ఇచ్చేది, వాళ్ళని చేసుకొని అబద్ధం సాహిత్యం చెప్పించేది. ఈ మంచోడు కాదు, మా మీద కేసులు పెడుతున్నాడు, మా మీద దౌర్జన్యం చేస్తా, నేను ఒక అధికారులు మిమ్మల్ని దౌర్జన్యం చేస్తాను ఆయన, నేను ఒక్కడిని ఎంత దౌర్జన్యం చేస్తా, ఒంటి కాకిన ఈ విధంగా చేస్తారు సార్. నాకు ఒకప్పుడు కూడా నన్ను అరాకించి పెడితే పోయిన ఆర్టీఓ గారు
నీ వడ్లు తీసుకున్నారా? ఎన్ని బస్తాలు తీసుకున్నారు నీ వడ్లు?
సార్ నలభై ఐదు బస్తాలు నలభై ఐదు బస్తాలు సార్, సంవత్సరానికి వచ్చి నలభై ఐదు బస్తాలు సార్. ఈ నా ధాన్యం నా ఒడ్లు నాకు ఇచ్చి తొంభై బస్తాలు, నా పొలం నాకు ఇచ్చి పొలం లేక రాకుండా వాళ్ళ కట్టుబాట్లు పెడితే నాకు అంతే చాలు సార్. నాకు కూలి చేసుకొని బతికోండి, నాకు ఆరుగురు బిడ్డలు అల్లాడిపోతున్నా, వయసు పోయింది, వయసు పెరిగింది, నాకు ఏమి అర్థం కాకుండా అయోమయంలో పడిపోతున్నా సార్ నేను. అది దయచేసి నాకు న్యాయం చేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటా సార్, లేకుంటే నేను చచ్చిపోతా సార్. నేను నేను బెదిరించడం కాదు సార్, నేను చచ్చిపోతామనే నాకు బాగా కోరిక కలిగింది. వాళ్ళ చేతల్లో నలిగి అసలుసలైపోయినా సార్ నేను.